మాట్లాడతాను మీతో. ఎస్ లింగం యాదవ్ గారు, సో బీసీల విషయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ డ్రామాలు ఆడుతోంది తప్ప నిజంగా చిత్తశుద్ధి లేదు. ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు? మీకు కోర్టుల్లో ఏం జరుగుతాయో తెలుసు, అయినప్పటికీ కూడాను కోర్టులు, కేసులు, ఈ రకమైనటువంటి జీవోలు, ఇవన్నీ డ్రామాలు ఎందుకు అనేది విపక్షాలు అడుగుతున్నటువంటి ప్రశ్న.
ఎస్, గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మీకు rajnews ప్రేక్షకులకు, కో ప్యానలిస్టులకు వెరీ గుడ్ ఈవినింగ్. డెఫినెట్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే గతంలో హామీ ఇచ్చారో ఎలక్షన్ మేనిఫెస్టోలో, అదే విధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో జిత్నా ఆబాది ఉత్నా భాగీదారి అనే నినాదంతో దానికి అనుగుణంగానే తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఇవాళ ప్రత్యేకించి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయడం కోసం వాళ్ళ దేశ చరిత్రలోనే మొదటిసారిగా ఒక క్యాస్ట్ సెన్సెస్ చేసి ఒక ఎంపరికల్ డేటా ఆధారంగా డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి ఇవాళ ప్రజాస్వామ్య బద్ధంలో బద్ధంగా అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రాజకీయ పక్షాలు యునానిమస్ గా ఆ బిల్లుకు మద్దతు తెలిపి ఇవాళ గవర్నర్ పంపిస్తే, మరి ఇవాళ గవర్నర్ ఆ బిల్లును ఆమోదించకుండా ఇవాళ రాష్ట్రపతి పంపిస్తే, రాష్ట్రపతి అంటే ఇవాళ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు మరి దాన్ని ఆమోదం చేయకుండా ఇవాళ గవర్నర్ గాని రాష్ట్రపతి గాని ఏం చేస్తారంటే బిల్లు నువ్వు రిటర్న్ అన్న పంపించాలి, లేదా దాన్ని ఎందుకు నువ్వు ఆపుతున్నావు చెప్పాలి. అదేమి లేకుండా తన దగ్గరనే పెట్టుకొని ఇవాళ నెలల తరబడి ఇవాళ జరుగుతున్నటువంటి తతంగం మనం చూస్తున్నామే. ఇవాళ మా నాయకుడు చెప్పిన దానికి అనుగుణంగా డెఫినెట్ కూడా స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, అదే విధంగా విద్యా ఉద్యోగులలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, చిత్తశుద్ధి ఉంది. దానికోసమే కదా ఇవాళ మేము వెయిట్ చేయి, గవర్నర్ గారు దాన్ని అసైన్ చేయట్లేదు, రాష్ట్రపతి గారు బిల్లు అక్కడ అసైన్ చేయట్లేదు. ఇవాళ మాకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అన్ని ఇవాళ ఏదైతే అధికారం ఉందో దాన్ని వినియోగించుకొని ఇవాళ డెఫినెట్ కూడా ఇవాళ జీవో నెంబర్ నైన్ ద్వారా ఇష్యూ చేస్తే కొంతమంది కావలసుకొని ఇవాళ దాని మీద కోర్టుకెళ్ళిరు. మరి ఈ కోర్టుకెళ్ళిన వెనుక ఎవరున్నారంటే ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు దీని వెనుకుండి ఇవాళ ఎస్ చెప్పండి.
లింగం లింగం యాదవ్ గారు లింగం యాదవ్ గారు మిమ్మల్ని ఒకటే స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నాను. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ సాధించింది ఏంటి?
ఎస్ ఎస్ నేను అదే చెప్తున్నా. ఇవాళ ఏదైనా మనందరం, మీరు కూడా సీనియర్ జర్నలిస్ట్ అండి, ప్రొసీజర్స్ ఎట్లుంటాయండి, లా ఎట్లా, రూల్స్ ఎట్లా మేక్ చేస్తారండి? అంటే ఏదన్నా ఒకరే అనుకుంటే అయిపోతా? ఏదైతే రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్య పద్ధతిలో యునానిమస్ గా బిల్లు పాస్ చేసినాం, మరి దానికంటే ఇంకెట్లుంటదండి? అదే కదా డెమోక్రటీ ఎట్లా ఎట్లా నడుస్తుందండి?
మరి ఎక్కడ మీరు అసెంబ్లీలో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినప్పుడు అందరూ కూడా దాన్ని ఆమోదించారు, మరి లోపం ఎక్కడుంది?
ప్రజాస్వామ్యబద్ధంగా అసెంబ్లీలో బిల్లు పాస్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా ఎస్ నేను అదే చెప్తున్నాండి, బిల్లు అసెంబ్లీ రాష్ట్రాలు ప్రభుత్వాలు అసెంబ్లీలో పాస్ చేసి ఢిల్లీకి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే గతంలో ఇవాళ సుప్రీంకోర్టు కొన్ని తీర్పులు చెప్పినాయి. అంటే అదే చెప్తున్నా, రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ క్యాప్ దాటొద్దు లేదా ఫార్టీ పర్సెంట్ ఉండదు, ఇది ఏమి లేదండి. ఇవాళ కావలసుకొని ఆనాడు మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏదైతే కమండల్ ఉద్యమాన్ని తీసుకొచ్చిన బీజేపీ నాయకులు వాళ్ళ అనుచరులతోటి ఆనాడు కోర్టుల కేసేస్తే అప్పుడు ఉన్నటువంటి కే నైన్ మెంబర్ జడ్జి ఆనాడు బెంచ్ ఏమి ఇచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్. కానీ ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఇవాళ దాటిపోయింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ వచ్చింది. టోటల్ గా రిజర్వేషన్స్ ఇవాళ సిక్స్టీ పర్సెంట్ అయింది. అయితే గతంలో ఇందిరాసాని వర్సెస్ కేసులే కాకుండా కృష్ణమూర్తి కేసులో, గౌలి కేసులో సుప్రీంకోర్టు కొన్ని చెప్పిందండి, త్రిబుల్ టెస్ట్ ఆధారంగా మీరు రిజర్వేషన్ పెంపొందించుకోవచ్చు, ఆ అవకాశం ఆ అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది అని చెప్పింది. దానికి అనుగుణంగానే ఇవాళ ప్రజాప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి,
కానీ అదే అదే ట్రిపుల్ టెస్ట్ గురించి, అదే డెడికేషన్ కమిషన్ గురించి ఇవాళ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ప్రస్తావించింది కదా. డెడికే డెడికేషన్ కమిషన్ గురించి, ట్రిపుల్ టెస్ట్ గురించి అవి సరిగ్గా లేదు అని చెప్పి కూడా వ్యాఖ్యానించింది కదా కోర్టు.
అదే చెప్తున్నండి, ఇవాళ లేదండి, ఎక్కడ కూడా సర్వేని ఎవరు తప్పు పట్టలేదండి, సర్వేని ఎవరు తప్పు పట్టలే. స్వాతంత్రాన్ని అంటే పోస్ట్ ఇండిపెండెంట్ ఇండియాలో అంత ఎంపరికల్ డేటా తోటి చేసిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమే. ఇక్కడ ప్రా ఇక్కడ ప్రాబ్లం ఎక్కడుందో మనం అర్థం చేసుకోవాలండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు చేసి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఏందండి? కేంద్ర ప్రభుత్వం అంటే ఏందండి? What define by the కేంద్ర ప్రభుత్వం? రాష్ట్రాలు చేసిన చట్టాలు కేంద్ర ప్రభుత్వం ఆమోదించదా? అది ఇండియా is cooperative federalism, అది ఫెడరల్ స్ట్రక్చర్ లో భాగం. రాష్ట్ర ప్రభుత్వం చేసింది మీరు ఆమోదించంటే ఇవాళ బీజేపీ నాయకులు మొదటి నుంచి వాళ్ళు నరేంద్ర మోడీ, ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ ఆనాడు మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి, వీళ్ళు బీసీలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. అందుకే ఇవాళ నైన్త్ షెడ్యూల్ పెట్టకుండా, పార్లమెంట్ లో బిల్లు పెట్టకుండా ఇవాళ వాళ్ళు కావాల్సుకొని నిర్లక్ష్యం చేస్తున్నారు, బీసీలని అశ్రద్ధ చేస్తున్నారు. మరి ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరు అడిగిరండి? ఏ శాస్త్రీయ డేటా ఆధారంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు? ఇవాళ ఉమెన్ రిజర్వేషన్ లో కూడా బీసీ ఉమెన్ కు రిజర్వేషన్ ఇవ్వలేదు. ఇది బీజేపీకి చిత్తశుద్ధి.
రైట్, బీజేపీ ఆచార్య ఆచార్య గారు మాట్లాడాలి.
అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ టూ డేస్ లలో బిల్ పాస్ అవుతుంది, టూ డేస్ లలో బిల్ పాస్ అవుతుంది.
ఎస్, యా ఆచార్య గారు, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ బిల్లుకు అంత త్వరగా ఆమోదం తెలిపినటువంటి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి బీసీల కోసం చేసిన నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ఎందుకు ఇంత పెండింగ్ పెడుతున్నారు గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర?
ఇంకొకటి ఇవాళ మీరు ఇది నేను రోజా గారు వన్ మినిట్ లో ఫినిష్ చేస్తాను నేను, వన్ మినిట్.
అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లు కావచ్చు.
ఇవాళ ఇవాళ అందుకే దానికి వ్యతిరేక అదే విధంగా kcr కూడా గురించి మనం మాట్లాడుకోవాలి. ఇవాళ ఇన్ని మాట్లాడుతున్నటువంటి సోకాళ్ళు బీఆర్ఎస్ నాయకులకు మరి ఆనాడు రెండు వేల పద్నాలుగులో స్థానిక సంస్థల్లో బీసీలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉండే, మరి దాన్ని ఇవాళ ట్వంటీ టూ పర్సెంట్ తీసుకొచ్చింది ఎవరండి? మరి ఇదే రెండు వేల పద్దెనిమిదిలో kcr ఆనాడు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా కొట్లాడితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. బీసీలను మోసం చేసింది kcr కాదా? మీరు ఆనాడు కొట్లాడితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
రైట్, ఆచార్య గారు, ఎస్ యా యా ఆచార్య గారు ఆచార్య గారు మాట్లాడండి ఒక నిమిషం.
అంటే బీసీలని మీరు మోసం చేసి ఇవాళ అందుకే వీళ్ళిద్దరు బీజేపీ బీఆర్ఎస్ కు నిరసనగా ఆనాడే బీఆర్ఎస్ రిజర్వేషన్ తగ్గించింది.
లింగం గారు, ఎస్
ఇవాళ బీజేపీ ఏమో బిల్లును ఆమోదించకుండా బీసీలని మోసం చేస్తున్నందుకు వ్యతిరేకంగా రేపు ధర్నా జరుగుతుంది. నేను మీ ద్వారా కూడా, rajnews ద్వారా కూడా తెలంగాణ మేధావి వర్గాన్ని, ప్రజాస్వామ్యవాదుల్ని, అన్ని వర్గాలను కూడా, సబ్బండ వర్గాలను కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మన అందరం కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని బీజేపీకి వ్యతిరేకంగా నరేంద్ర మోడీకి బుద్ధి వచ్చే విధంగా మనం ధర్నాలో పాల్గొందాం.
అన్ని అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి కదా, అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి కదా. రైట్, ఆచార్య గారు మాట్లాడండి. ఎస్, ఓకే, రైట్ అండి, ఓకే,
నరేంద్ర మోడీ ఏదైతే గతంలో క్యాస్ట్ సెన్సస్ చేయనన్నాడు, కానీ మేము ఆనాడు నరేంద్ర మోడీని ఒప్పించి ఏదైతే తెలంగాణ ప్రజాప్రభుత్వం చేసిన క్యాస్ట్ సెన్సస్ ఆధారంగా రేపు జనగణనలో కూడా క్యాస్ట్ సెన్సస్ చేస్తున్నారు.
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎస్, మీరు ఆగాలి. లింగం యాదవ్ గారు, లింగం యాదవ్ గారు, లింగం లింగం యాదవ్ గారు మీరు
అదే విధంగా నరేంద్ర మోడీని మెడలు వంచైనా, అవసరమైతే కొట్లాడైనా కూడా ఫార్టీ టూ పర్సెంట్ కోసం ఎంతవరకు పోరాడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
రైట్, ఓకే.